హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ రహస్యం, రచన vasundhara గారు. ఈ కథ ఫిబ్రవరి 1987 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? శివపురంలో రాముడు, సోముడు అనే ఇద్దరు మల్లులు ఉండేవారు. వారిద్దరూ కూడా చంప అనే ఒక యువతిని ప్రేమించారు. ఆమెను కలుసుకుని ఆ విషయం చెప్పారు. చంప చాలా అందగత్తె. వారి మాటలు విని ఒక్క క్షణం వారిని తదేకంగా చూసింది. ఇద్దరూ తనంటే మక్కువ పడుతున్నారు. ఇద్దరు గొప్పవారే మరి. వారిలో ఎవరిని వరించాలో ఆమె నిర్ణయించుకోలేక, మీరిద్దరూ మల్ల యుద్ధంలో పోటీ పడండి, నెగ్గిన వాడిని నేను వివాహం చేసుకుంటాను అంది. అందుకు ఇద్దరూ ఒప్పుకున్నారు. పోటీకి ముహూర్తం నెల రోజుల తర్వాత అని నిర్ణయించింది చంప. ఆలోగా మల్ల యుద్ధాన్ని మరింత బాగా అభ్యసించి సాధన చేయాలని అనుకుని రాముడు, సోముడు వేర్వేరు ప్రాంతాలకు వెళ్లారు. అక్కడ ఎందరో మల్లులతో తలపడసాగారు. ఆ ఇద్దరి సాధనకు సంబంధించిన వార్తలు శివపురం చేరుతూనే ఉండేవి. రాముడు తలపడిన ప్రతి పోటీలోనూ తీవ్రంగా పోరాడి కూడా ఓడిపోతూ ఉండేవాడు. సోముడు ప్రతి పోటీలోనూ అవలీలగా విజయం సాధిస్తుండేవాడు. ముహూర్త సమయానికి రాముడు ఒక్క పోటీలో కూడా నెగ్గలేదు. సోముడు ఒక్క పోటీలో కూడా ఓడలేదు. విజయం సోముడిదేనని, రాముడికి ఓటమి తప్పదని అందరూ చెప్పుకోసాగారు. అంతవరకు రాముడికి సోముడికి మధ్య ఒక్క పోటీ కూడా జరిగి ఉండని కారణంగా ఊరిలోని వారందరూ వారి పోటీని చూడ్డానికి వచ్చారు. వారికి విద్య నేర్పిన మహామల్లుడు ఆ పోటీలో న్యాయ నిర్ణేతగా ఉండడానికి అంగీకరించాడు. చంప కూడా ఆ పోటీ చూడ్డానికి వచ్చింది. పోటీ ప్రారంభమైంది. ఆరంభంలో కాసేపు సోముడిదే పైచేయిగా ఉన్నది. కానీ క్రమంగా రాముడు విజృంభించి సోముణ్ణి చిత్తుగా ఓడించడంతో మహామల్లుడు రాముణ్ణి విజేతగా ప్రకటించాడు. చంప సంతోషంగా వెళ్ళి రాముడి మెడలో వరమాల వేసింది. ఎంతో మందిని చిత్తుగా ఓడించి ఒక్క ఓటమిని కూడా చవిచూడని సోముడిని నువ్వెలా ఓడించగలిగావు? అంతవరకు ఒక్క పోటీలో కూడా విజయం సాధించని నీలో పోటీ సమయానికి ఆ శక్తి ఎలా వచ్చిందో అర్థం కాలేదు అని తన అనుమానాన్ని బయటపెట్టింది చంప. రాముడు నవ్వి, సోముడు అపజయానికి తట్టుకోలేడు. అందుకే మల్లులలో తనకంటే తక్కువ వారితో తలపడ్డం వల్ల అతడు జయించేవాడు. నేనలా కాదు, నాకంటే బలమైన వారితో తలపడేవాణ్ణి. అందువల్ల నా శక్తులన్నీ ధారపోసి పోటీ పడవలసి వచ్చేది. మల్ల విద్యలో కొత్త కొత్త మెలకువలను కూడా తెలుసుకున్నాను. సాధన కావాలనుకున్న మనిషి తనను మించిన వారితో తలపడితేనే విద్య మెరుగుపడుతుంది.
అంతవరకు నేను ఎన్నో ఓటములను చవిచూచి ఉండడం వల్ల నా మనసులో విజయం సాధించాలన్న పట్టుదల కూడా మరింతగా పెరిగింది. అప్పటికే ఎన్నో విజయాలు సాధించిన సోముడు నన్ను ఓడించగలనన్న ధీమాలో ఉన్నాడు. ఇది నా విజయ రహస్యం అన్నాడు. మల్ల విద్యలో ప్రావీణ్యతనే కాక లోకజ్ఞానం కూడా కలిగి ఉన్న రాముడి తెలివిని చంప ఎంతగానో మెచ్చుకుంది. ఆ తర్వాత వారికి వివాహం జరిగింది. ఆ భార్యాభర్తలు కలకాలం సుఖజీవనం చేశారు. ఇదండి vasundhara గారి bommarillu రచన రహస్యం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.